ఓసారి వివేకానందుడు రామకృష్ణ పరమహంసని అడిగాడట, ఏమని? మీరు దేవుణ్ణి చూసారా? నిన్ను చూసినంత స్పష్టంగా నేను భగవంతుణ్ణి చూసానయ్యా అన్నాడు. నాకు చూపించండి అన్నాడట. అయితే రా అని తీసుకెళ్లి గంగానదిలో ముంచేసాడట. ఆ బుర్ర కూడా ముంచేసి ముంచాడు. వీడు కుయ్యం మొర్రం కుయ్యం మొర్ర అంటున్నాడు వివేకానందుడు. గురుగారు తీయండి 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 నన్ను అని. అప్పుడు చేతిస్తే లేచాడు పైకి. భలేవారండి, దేవుని చూపించమంటే దేవుడి దగ్గర పంపేలా ఉన్నారు నన్ను. ఆ నేను చూపించమన్నాను కానీ నన్ను పంప కాదయ్యా, నీ ప్రాణాల కోసం నువ్వెంత కొట్టుకుని ఏడ్చేవో అలాగే భగవంతుడి కోసం నువ్వు ఏడుస్తే తప్పకుండా కనబడతాడు. నువ్వు అంత ఏడవట్లేదు కదా, ఏడుస్తే కనిపిస్తాడు, అంతే కదా. అంతే, మనకి ధ్యానం అంటే ఆరోగ్యం బాగుంటుందా, కోరికలు తీరుతాయా, ఇది అది అని అడిగేమనుకోండి ఎక్కడ కనిపిస్తాడు. నిరంతరము ఆత్మ కోసం ప్రయత్నిస్తే, గురువు చెప్పిన విధానంగా మనం బతుకుతే తెలుస్తుంది మనకి. మన ఖాళీ టైంలో పార్ట్ టైం ఉద్యోగంలా ధ్యానం చేస్తే దక్కడు, ఫుల్ టైం జాబ్ లాగా చెయ్యాలి. పిల్లల కోసం బతుకుతాం, మొగుడు కోసం బతుకుతాం, సంఘం కోసం బతుకుతాం, మన సృష్టించిన వాడి కోసం బతకలేం. ఇదే దౌర్భాగ్యం. ఏదో ఊరంతా మనం ఎలా ఉన్నామంటే గుడ్డి కన్ను కంటే మెల్లకన్ను మేలు అన్నట్టున్నాం. ప్రపంచం అంతా గుడ్డి కళ్ళలా ఉంది, మనం కొంచెం మెల్లకన్నైనా ఉన్నట్టు ఏదో అప్పుడప్పుడు ధ్యానమైనా అంటున్నాం కదా. ఆ అప్పుడప్పుడు ధ్యానానికి ఎంత ఆనందం ఉంటే పూర్తి సాధనలో ఇంకెంత ఉంటుంది. అందుకే గురువు చెప్తాడు, నువ్వు బయట ఎతకడం కాదు భగవంతుడి గురించి, అందరిలో ఉన్న అంతరాత్మగా ఉన్న భగవంతుడిని నువ్వు దర్శించాలంటే నీ అంతరాత్మలోకి వెళ్ళు, నీ అంతర్యానం చెయ్యి, లోనకు ప్రయాణం చెయ్యి. బయట వెతికితే భగవంతుడు సృష్టి కనబడుతుంది, లోనకి వెళ్తే భగవంతుడు కనిపిస్తాడు. బయట లేడు కదా, బయట సృష్టి వ్యక్త రూపం, అది కనిపిస్తున్నదంతా భగవంతుడి యొక్క వ్యక్త రూపం, అంతరంలో అవ్యక్త రూపం నీకు తెలుస్తుంది. ఇదేనండి వ్యక్తం అవ్యక్తం రెండు ఆయనే. ఇప్పుడు బెలూన్లో గాలి ఊదామనుకో, బెలూన్ గాలి ఉంది, గాలి ఉందంటాం. గాలి సృష్టి అంతా ఉంది, ఊతే బెలూన్లో ఉంటది. ఆ బెలూన్లో గాలి ఉంది అన్నావు, వ్యక్తమైంది. తీసేశాక బెలూన్లో గాలి లేదు, బయట గాలి కనబడట్లేదు, అవునా కదా? గాలి లేదంటావా? ఉంది అంటే అది అవ్యక్తమైంది, కనబడదు నీకు, గాలి ఉంటుంది. అలాగే జీవుల రూపంలో చూస్తే వ్యక్తంగా కనబడుతుంది. ఓ వీడు ఆత్మ అనే భగవంతుడు వీళ్ళలో ఉన్నాడు, అందుకే వీడు బతుకున్నాడు, వీళ్ళలో చలనం ఉంది, వీళ్ళలో చైతన్యం ఉంది. అది పోని వెతికి కనబడితే చూద్దామా ఆత్మ అంటే ఈ కళ్ళకి కనిపించేవాడు కాదు. అందుకే నువ్వు లోనికి వెళ్ళినప్పుడు, నీ అంతర్దృష్టి వచ్చినప్పుడు, నీ తపన ఉన్నప్పుడు, అప్పుడు నీకు నీ దృష్టికి దొరుకుతాడు.